హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. హలో, నేను సుమతి. గోల్డ్ లోన్ మోసం కేసులో ఆర్బీఐ కఠినమైన చర్యలకు సిద్ధమైందా? ఏ రాష్ట్రాలు డీఏను పెంచాయి? కొన్ని ఔషధ కంపెనీలపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంది? ఇలాంటి మరెన్నో విశేషాలు ఇవాల్టి మన లంచ్ బాక్స్లో చూద్దాం. పేటీఎం, ఐఐఎఫ్ఎల్పై చర్య తర్వాత గోల్డ్ లోన్ మోసాలకు సంబంధించిన విషయాలపై Reserve Bank కఠినంగా వ్యవహరించింది. దీనికోసం సెంట్రల్ బ్యాంక్ కొంత ముఖ్యమైన సమాచారాన్ని అందించమని అన్ని బ్యాంకులను కోరింది. గోల్డ్ లోన్లో జరిగిన మోసాలు, పోర్ట్ఫోలియోలో డిఫాల్ట్లు, డబ్బును రికవరీ చేయడానికి చేసిన ప్రయత్నాల గురించి బ్యాంకులు సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. బంగారం లోన్ల విషయంలో బ్యాంక్ ఉద్యోగులు వ్యవస్థను ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉందని ఆర్బీఐ భయపడుతోంది. బంగారు రుణానికి సంబంధించిన సమాచారం అడగడమే కాకుండా బ్యాంకులకు Reserve Bank పలు సూచనలు చేసింది. బ్యాంకులు రుణాలు ఇచ్చే ప్రక్రియను సమీక్షించాలని కోరింది. దీనివల్ల బ్యాంకుల రుణాలు ఇచ్చే ప్రక్రియ Reserve Bank నిర్దేశించిన పారామీటర్స్కు అనుగుణంగా ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు. గోల్డ్ లోన్లో మోసం జరిగిన కొన్ని ఉదంతాలు ఇప్పటికే వెలుగులోకొచ్చాయి. ఇటీవల రెండు ప్రభుత్వ బ్యాంకులకు సంబంధించి ఇలాంటి ఉదంతాలు బయటపడ్డాయి. ఇందులో బ్యాంక్ ఉద్యోగులు గోల్డ్ లోన్ టార్గెట్ను రీచ్ అవడం కోసం ఏకంగా సిస్టమ్నే ట్యాంపర్ చేశారు. రెండు కేసులను దృష్టిలో పెట్టుకుని Reserve Bank బ్యాంకుల నుండి డేటాను కోరుతోంది. ఇప్పుడు ఎన్ఎస్ఈలో షేర్ల కొనుగోలు, విక్రయాలు మునుపటి కంటే ఇంకా చౌకగా మారనున్నాయి. నగదు డెరివేటివ్ల విభాగంలో ఈక్విటీ ట్రేడింగ్లపై లావాదేవీల ఛార్జీని 1% తగ్గించాలని NSE మంగళవారం నిర్ణయించింది. లావాదేవీ ఛార్జీల తగ్గింపు ఏప్రిల్ 1, 2024 నుండి వర్తిస్తుంది. ఈ తగ్గింపు తర్వాత బీఎస్ఈతో పోలిస్తే ఎన్ఎస్ఈలో క్యాష్ ఈక్విటీ డెరివేటివ్ ట్రాన్సాక్షన్ల ఛార్జీలు తక్కువగా ఉంటాయి. ఈ నిర్ణయంతో NSE మార్కెట్లో వాల్యూమ్ పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. కానీ వార్షిక ఆదాయం దాదాపు 130 కోట్ల మేర తగ్గుతుందని నిపుణులు భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంతో పాటు పలు రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల డీఏ పెంచగా ఇప్పుడు కర్ణాటక కూడా డీఏ పెంచుతున్నట్టు ప్రకటించింది. ఉద్యోగులు, పెన్షనర్లకు హోలీ కానుకగా ఇస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య డీఏను దాదాపు 4% పెంచారు. ఇప్పుడు రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లు బేసిక్ పేలో 42.5% డీఏ పొందుతారు. ఈ నిర్ణయం జనవరి 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. కర్ణాటక ప్రభుత్వం చివరిసారిగా అక్టోబర్ 2023లో డీఏను 35% నుండి 38.75%కి పెంచింది. కర్ణాటక కంటే ముందు ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, గుజరాత్ కూడా డీఏను 4.4% పెంచుతామని ప్రకటించాయి. ఔషధ కంపెనీలకు కేంద్ర ప్రభుత్వం కఠినమైన మార్గదర్శకాలను జారీ చేసింది. ఫార్మస్యూటికల్ కంపెనీ లేదా దాని ఏజెంట్ ఏ వైద్యుడికి లేదా అతని కుటుంబ సభ్యులకు ఎలాంటి బహుమతి ఇవ్వరు. అంతేకాకుండా విదేశీ పర్యటన ఆఫర్ కూడా క్రైమ్ కేటగిరీలోకి వస్తుంది. ఫార్మస్యూటికల్ మార్కెటింగ్ పద్ధతులకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఫార్మా కంపెనీలు rail, air, ship, cruise tickets, దేశంలో లేదా వెలుపల ప్రయాణం వంటి ఆకర్షణీయమైన ఆఫర్లను ఆరోగ్య నిపుణులకు ఇవ్వలేవని మార్గదర్శకాల్లో పేర్కొంది.
ఫార్మా పరిశ్రమలో అనైతిక పద్ధతులను నియంత్రించడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీని నుండి అటువంటి ఉత్పత్తులను సూచించడానికి అర్హత లేని ఏ వ్యక్తికి శాంపిల్ మందులు ఇవ్వరు. అలాగే శాంపిల్ మెడిసిన్కు సంబంధించిన మొత్తం సమాచారాన్ని రికార్డ్ చేసుకోవాలి. ఉదాహరణకు ఎన్ని నమూనాలు ఇచ్చారు, ఏ వైద్యుడికి ఇచ్చారు, ఉత్పత్తి పేరేంటి, మొత్తం ధర ఎంత మొదలైన వివరాలు నమోదు చేయాలి. ప్రభుత్వం ఉచితంగా ఆధార్ వివరాలను అప్డేట్ చేయడానికి గడువుని ప్రస్తుతం మార్చి 14 నుండి జూన్ 14, 2024 వరకు పొడిగించింది. అంటే ఇప్పుడు దేశంలోని కోట్లాది మంది మరో 4 నెలల సమయం దొరికినట్లయింది. సోషల్ మీడియాలో UIDAI post ప్రకారం ఈ ఉచిత సేవ కేవలం మై ఆధార్ పోర్టల్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. మీ ఆధార్ 10 సంవత్సరాల కంటే ఎక్కువ పాతది, ఎప్పుడూ అప్డేట్ చేయనట్టయితే ఇప్పుడు మీరు దీన్ని ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో మన దేశం ప్రపంచంలోనే అత్యధిక ఉద్యోగాలను ఇవ్వగలదని అంచనా. ఏప్రిల్ జూన్లో దాదాపు 36% దేశీయ కంపెనీలు రిక్రూట్ చేసుకోవచ్చు. మ్యాన్ పవర్ గ్రూప్ సర్వే నివేదికలో ఈ విషయం వెల్లడైంది. దీని ప్రకారం అమెరికాలోని 34% కంపెనీలు, చైనాలోని 32% కంపెనీలు ఉద్యోగులకు ఉద్యోగాలు కల్పించొచ్చు. జపాన్లో 11%, తైవాన్లో 12% రిక్రూట్మెంట్లు ఉండవచ్చు. రొమేనియా ఈ విషయంలో వెనుకబడి ఉంది. ఇక్కడ 2% మంది ఉద్యోగులను తొలగించారు. ఈ కాలంలో ప్రపంచ సగటు 22%గా ఉంటుందని అంచనా. ఈ సర్వే నివేదిక 42 దేశాల్లోని 3150 కంపెనీల్లో నిర్వహించిన రిక్రూట్మెంట్ విశ్లేషణ ఆధారంగా రూపొందించారు. Health care and life sciences సెక్టార్లో గరిష్టంగా 44% రిక్రూట్మెంట్, కమ్యూనికేషన్ సర్వీస్ సెక్టార్లో 43%, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 20%, ఎనర్జీ యూటిలిటీలో 41% రిక్రూట్మెంట్ ఉండొచ్చు. నివేదిక ప్రకారం ఉత్తర భారతదేశానికి చెందిన కంపెనీలు 40%, పశ్చిమ భారతదేశానికి చెందిన కంపెనీలు 35%, దక్షిణ భారతదేశానికి చెందిన కంపెనీలు 33%, తూర్పు భారతదేశానికి చెందిన కంపెనీలు 30% మందిని రిక్రూట్ చేసుకోనున్నాయి. ఫిబ్రవరి నెలలో దేశీయ ప్యాసింజర్ వాహనాల విక్రయాలు గత ఏడాది ఫిబ్రవరితో పోలిస్తే తక్కువగా ఉన్నాయి. 10.8% పెరిగింది. దేశీయ ఎగుమతులతో కలిపి మొత్తం అమ్మకాలు కూడా ఫిబ్రవరిలో 23,03,322 యూనిట్లకు పెరిగాయి. గత ఏడాది ఫిబ్రవరిలో ఈ యూనిట్లు 17,72,012 యూనిట్గా ఉంది. Society of Indian automobile manufacturers ఈ గణాంకాలను విడుదల చేసింది. సియాం ప్రకారం పాసింజర్ వాహనాలు, ద్విచక్ర వాహనాలు, మూడు చక్రాల వాహనాల అమ్మకాలు ఫిబ్రవరి 2023తో పోలిస్తే ఫిబ్రవరి 2024లో వృద్ధిని సాధించగా వాణిజ్య వాహనాల అమ్మకాలు క్షీణించాయి. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money9 వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money9 యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.